నమస్తే, AP spot news కు స్వాగతం. నా పేరు శాలిని. ముందుగా AP spot news లో ముఖ్యమైన వార్తలు.
భారత్లో నెలవంక కనిపించడంతో విజ‌య‌న‌గ‌రం జిల్లా రాజాంలో ముస్లిం సోదరులతో రంజాన్ సంబరాలు అంబరాన్నంటుతున్నాయి. భక్తి విశ్వాసాలు, ఉపవాస దీక్షలు, జకాత్ పిత్రా వంటి దాన ధర్మాలకు ప్రతీకగా భావించే ఈద్ ఉర్ సికాత్ను ముస్లింలు ఘనంగా జరుపుకుంటున్నారు. ఆదివారం రాత్రి నుండే నమాజ్ల అనంతరం నెలవంక కనిపించడంతో రంజాన్ మాసం ముగింపు సూచికగా భావించి ఒకరికొకరు శుభాకాంక్షలు తెలుపుకుంటున్నారు. మాసమంతా ఖురాన్ మఠంతో పాటు ప్రత్యేక ప్రార్థనలు చేసిన ముస్లింలు చిన్న పెద్ద అనే తేడా లేకుండా అల్లాపై తన భక్తి ప్రపత్తులు చాటుకున్నారు. దీంతో తెలుగు రాష్ట్రాల్లో మసీదులు, ఈద్గాలు ముస్లిం సోదరులతో కిటకిటలాడుతున్నాయి. అనంతరం రాజాం జమియా మసీద్ ముస్లిం సోదరులు వ‌ర్క్‌బోర్డు బిల్లుకు వ్యతిరేకంగా నిరసనలు చేపట్టి శాంతి ర్యాలీ నిర్వహించి బొబ్బిలి రోడ్ జంక్షన్లో మానవహారం చేపట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు.
బరకాతుహు. మీ ముస్లిం సంఘం నుంచి తెలిపింది ఏమిటంటే, మా వక్ఫ్ బోర్డు ఆస్తులు ఈ మానహారం చేసిన కారణం ఏంటంటే, ఈ వక్ఫ్ తాలూకుది ఆస్తులు ఉన్నాయి కదండి, ఇది బిల్లు పాస్ చేస్తున్నారు. దాని గురించి మా పూర్వీకులు, మాకు ఈ పూర్వీకులు ఏంటంటే మన దానంగా ఇచ్చారు. ఇది ఈ భూములు, మసీదు భూములు, ఖబరస్థాన్ భూములు, దర్గా భూములు, తర్వాత మన యొక్క సాదిఖానావి, తర్వాత మనకి ఈద్గావి, అవన్నీ ఏంటంటే మాకు పూర్వీకులు దానం చేసిన భూములు ఇవన్నీ. అంటే పేదవాళ్ళకి ఇవన్నీ మాకు డెవలప్ చేసుకోవడానికి పేదవాళ్ళ గురించి, మసీదుల గురించి ఇచ్చారన్నమాట. ఇప్పుడు దాన్ని ప్రభుత్వం ఏం చేస్తుందంటే, కేంద్ర ప్రభుత్వం దానికి బిల్లు రద్దు చేయడానికి ప్రయత్నిస్తుంది. అందుకోసమే మేము ఆ ముస్లిమ్స్ పరసల అంటే ముస్లిం పర్సనల్ లా బోర్డు తరపు నుంచి, తర్వాత మా పెద్దల తరపు నుంచి మేమేంటంటే మేము శాంతియుతంగా చెప్పడం ఏమిటంటే, మాకు ఈ బిల్లు రద్దు చేయాలి, మాకు అన్యాయం జరుగుతుంది, ప్రతి విషయంలోన ముస్లిమ్స్ అన్యాయం జరుగుతుంది. అందుకోసం దాని గురించి మీ అందరం ఒకటై మేము దీనికి ధర్నా చేయడం కారణం. మా యొక్క బాధని మేము తెలియపరిచాం, మా యొక్క బాధని తెలియపరిచాం. అందుకోసమే దీన్ని ఎలాగైనా ఆ ప్రభుత్వం, అందరి సీఎం కానీ ప్రభుత్వం కానీ కేంద్రం కానీ దీన్ని ఆపాలని మేమందరూ కోరుకున్నది. ఈ మేలు చేస్తే మాకు చాలు.